Welcome to A P Power News.
ప్రస్తుత కాలంలో ట్రాఫిక్ నియంత్రణ పెద్ద సవాలుగా మారింది. దీనికి కారణం సిగ్నల్ వ్యవస్థపై వాహన చోదకులకు అవగాహన లేకపోవడమే.
ఈ సమస్య అనకాపల్లి డైట్ ఆటోనమస్ కళాశాలలో బీటెక్ ద్వితీయ సంవత్సరం సిఎస్డి చదువుతున్న చల్ల లక్ష్మీ ఐశ్వర్య, పీవీకే ఉమా సుప్రజ ఈ పరికరంతో ట్రాఫిక్ సిగ్నల్ పడే ముందు దీనికి అమర్చిన బ్లింకింగ్ లైట్ ద్వారా stop red light, start green light వెళ్లే వాహన చోదకులు అప్రమత్తం అవ్వడం ద్వారా ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చని ప్రాజెక్ట్ ఇంజనీర్ భమిడిపాటి శేషగిరిరావు తెలిపారు. ఈ ప్రాజెక్ట్ చేయడానికి సిఎస్డి విభాగాధిపతి అడాపా వెంకటేశ్వరరావు సహకరించారు. కళాశాల చైర్మన్ శ్రీ దాడి రత్నాకర్, principal doctor are Vaikuntharao, dean academic doctor K Parvathi, E C E విభాగాధిపతి P Purnapriya విద్యార్థులను అభినందించారు. ఎప్పుడూ సమాజానికి ఉపయోగపడే ప్రాజెక్టు చేసే బి శేషగిరిరావును ప్రశంసించారు.
ఆ వేలో ఏ సిగ్నల్స్ ఇస్తే బాగుంటుంది అనేది మేము డిజైన్ చేసాము. ఒకవేళ ఫర్ సపోజ్ ఒక వేలో ఖాళీగా ఉన్నది అంటే మనం ఇందులో మేము వాడిన ఎక్విప్మెంట్ ఏంటంటే Arduino board, bread board, L E D lights. Arduino board నుంచి ఎల్ఈడి లైట్స్కి కనెక్ట్ చేసుకోవడానికి కొన్ని వైర్స్ వాడుతున్నాము అండ్ అడాప్టర్ వాడుతున్నాము, ఆర్డినో కేబుల్ వాడుతున్నాము. ఇందులో ఆర్డినో బోర్డులో ఏంటంటే మేము అడ్వాన్స్ సి లాంగ్వేజ్ యూజ్ చేసి మేము కోడ్ రాసామన్నమాట. ఆటోమేటిక్గా ట్రాఫిక్ సిగ్నల్స్ అనేవి చేంజ్ అయ్యేలాగా మేము కోడ్ అనేది డిజైన్ చేసాము. ఇది with the help of C C T V footage and sensors అన్నమాట. ఇది దీనివల్ల యూజ్ ఏంటి అంటే ఎవరైతే వాహనదారులు ఉంటారో వాళ్ళు వాళ్ళ ఫ్యూయల్ అనేది సేవ్ అవ్వడానికి, ఇంకొకటి వాళ్ళ టైం అనేది సేవ్ అవ్వడానికి. మనం చూస్తూ ఉంటాం చాలా కేసెస్లో ఎవరైతే వాహనదారులు ఉంటారో వాళ్ళు వాళ్ళ టైంని వేస్ట్ చేసుకోకూడదు అని ఓవర్ రైడ్ చేసి మనకి యాక్సిడెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ని ఓవర్కమ్ చేయడానికి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఎంత అమౌంట్ ఆఫ్ ట్రాఫిక్ ఉన్నది అనేది మేము అబ్జర్వ్ చేసి ఆటోమేటిక్గా లైట్స్ సిగ్నల్స్ అనేవి చేంజ్ అయ్యేలాగా ట్రాఫిక్ని రెడ్యూస్ చేయడానికి మేము ప్రాజెక్ట్ని డిజైన్ చేసాము. అండ్ నార్మల్ ట్రాఫిక్కి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే ఏదైనా ఎమర్జెన్సీ కేసెస్ వచ్చినప్పుడు అండ్ ఎవరైనా ఇంపార్టెంట్ పర్సన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఈ సిగ్నల్స్తో ఇబ్బంది రాకుండా ఆటోమేటిక్గా చేంజ్ అయ్యేలాగా మేము డిజైన్ చేసాము ఈ ప్రాజెక్ట్ని. సో ఇది మా ప్రాజెక్ట్. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఉమా సుప్రజ. నేను Daddy Institution of Engineering and టెక్నాలజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇవాళ మేము మీ ముందుకు ఒక ప్రాజెక్ట్ని తయారు చేసి తీసుకొచ్చాము. దాని పేరే ఆటోమేటిక్ ట్రాఫిక్ లైట్ కంట్రోలర్. అదే మేము ఎందుకు చూస్ చేసుకున్నాము అంటే, ఇప్పుడు రోజు మనం చూసే ట్రాఫిక్ సిగ్నల్స్లో మనం కొన్ని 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 సమస్యలు ఎదురవుతున్నాం కదా, ఆ సమస్యలని రెక్టిఫై చేయడానికే మేము ఇది తీసుకొచ్చాము. ఎందుకు అంటే అందులోని ఆ ట్రాఫిక్ సిగ్నల్స్లో మనకి కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఇప్పుడు ఏమైనా కరెంట్ లాంటివి ఏమైనా పవర్ కట్ అయినా చేసినా, లేదా అంటే ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వచ్చినా, లేదంటే సమ్ విఐపీస్ లాంటి వాళ్ళు వచ్చినా, సిగ్నల్స్ అనేవి మా పర్సన్ వెళ్ళి ఆఫ్ చేయాల్సిన అవసరం వస్తుంది. అలాగ ఆఫ్ చేయకుండా ఆటోమేటిక్గా త్రూ సెన్సార్స్ యూజ్ చేసుకుని ఆ లైట్ అనేది ఇండికేట్ చేయడానికే మేము ఈ డిజైన్ అనేది ఈ ప్రాజెక్ట్ అనేది డిజైన్ చేశాము. ఇక్కడ నుంచి నా ఫ్రెండ్ ఐశ్వర్య చెప్తుంది.
ఇందులో మేము వాడిన equipment Arduino board, bread board, L E D lights, Arduino cable, adapter and Arduino board నుంచి ఎల్ఈడి లైట్స్ కనెక్ట్ చేసుకోవడానికి కొన్ని కేబుల్స్ అనేవి వాడాము. ఇందులో ఆర్డినో బోర్డులో మేము ఏం చేసాము అంటే, మేము అడ్వాన్స్ సి లాంగ్వేజ్ యూజ్ చేసి ఆటోమేటిక్గా ట్రాఫిక్ సిగ్నల్స్ అనేవి చేంజ్ అయ్యేలాగా మేము కోడ్ అనేది డిజైన్ చేసాము. ఇందులో with the help of C C camera and C C T V footage and sensors మనకి జంక్షన్స్లో వాటిల్లో ఏ వేలో ఎక్కువ ట్రాఫిక్ ఉన్నది అనేది బేస్ చేసుకుని, ఆ వేలో ఎలాంటి సిగ్నల్స్ ఇస్తే బాగుంటుంది అనే దాన్ని బేస్ చేసుకుని ఆటోమేటిక్గా చేంజ్ అయ్యేలాగా మేము ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేసాము. ఇందులో మేము దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే, ఎవరైతే వాహనదారులు ఉంటారో వాళ్ళకి వాళ్ళ ఫ్యూయల్ సేవ్ అయ్యేలాగా, వాళ్ళ టైం సేవ్ అయ్యేలాగా, ఇంకా కొంతమంది వాహనదారులు ఓవర్ రైడ్ చేస్తూ యాక్సిడెంట్ చేస్తూ ఉంటారు, వాళ్ళ లైఫ్ కూడా సేవ్ అయ్యేలాగా మేము ఈ ప్రాజెక్ట్ అనేది తీసుకొచ్చాము. నార్మల్ ట్రాఫిక్ సిగ్నల్స్కి ఈ ఆటోమేటిక్ ట్రాఫిక్ ట్రాఫిక్ సిగ్నల్స్కి డిఫరెన్స్ ఏంటంటే, ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాటిల్లో ఆటోమేటిక్గా సీసీటీవీ సెన్సార్స్ యూజ్ చేసుకుని ఆటోమేటిక్గా మనకి సిగ్నల్స్ అనేవి చేంజ్ అయ్యేలాగా మేము ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేసాం. ఇది మా ప్రాజెక్ట్. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఉమా సుప్రజ. నేను Daddy Institute of Engineering and టెక్నాలజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇవాళ మేము ఒక ప్రాజెక్ట్ని చేశాము. దాని పేరే ఆటోమేటిక్ ట్రాఫిక్ లైట్ కంట్రోలర్. ఇదే మేము ఎందుకు తీసుకున్నాము అంటే, ఇప్పుడు రోజు మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్కడికక్కడ ట్రాఫిక్ అనేది నిలిచిపోతుంది కదా, అంటే లైక్ ఆగిపోతున్నాం కదా. ఎందుకు అంటే ఒకసారి కరెంట్ కానీ లేకపోయినా, లేదా అంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని దగ్గర అయితే సిగ్నల్స్ అనేవి ఒకటే సిగ్నల్ చూపిస్తుంది. అలాంటి టైంలోని వాహనదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఓవర్ రైడ్ చేస్తూ ఉంటారు. అలా చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి అంటే ఆపోజిట్ నుంచి వచ్చే, వేరే డైరెక్షన్స్ నుంచి వచ్చేవాళ్ళు క్లాష్ అవడంతో వాళ్ళకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అలా చాలా ప్రమాదాలు జరుగుతాయి. అవన్నీ తగ్గించడానికి మేము ఈ ప్రాజెక్ట్ చేసాము. ఈ ప్రాజెక్ట్ ఎలా చేసాము, ఎలా చేస్తే ఎలా చేసాము అండ్ ఆల్సో దీనికి ఏం చేస్తే బాగుంటుంది అనే దాని గురించి వివరంగా నా ఫ్రెండ్ ఐశ్వర్య చెప్తుంది.
ఇందులో మేము వాడిన ఎక్విప్మెంట్స్ పేరేంటి?
Please subscribe our channel A P Power News.